నీవు తలవంచక తప్పదు. తాత్సారము ప్రమాదమునకు హేతువు. కనుక వెంటనే ఆ రుక్మిణీదేవి పదములు ఆశ్రయించి.
స్వామి, ఇందరి సమక్షమున మీరే నన్ను న్యూనతపరచుతున్నారా? నా వల్ల ఏదేని అపరాధము జరిగినా మీ పాదములు ఆశ్రయించదను. అంతే కాని శమంతకమణి ప్రసాదిత అనంత ఐశ్వర్యవతిని, అసంఖ్యాక దాసదాసి జన సంసేవితను నన్ను ధరాపరాగ ధూసరములైన ఒక సామాన్య కాంత పాదములను, అందున ఒక సవతి పాదములు ఆశ్రయించమనుతున్నారా?
సత్య, సాధ్వీరలామయైన సీతాదేవి యశస్సునకు ఈర్షపడి సాధువర్తిని అయిన రుక్మిణి పట్ల మత్సరముని సౌందర్యాతిశయముచే సంపద్గర్వముచే అంధురాలవైతివి. నీ కోపమే నీకు శాపమైనది. స్వయంకృతాపరాధమే నీ శృంగ భంగమునకు కారణమైనది. సత్య, రుక్మిణి అన ఎవరనుకుంటివి?
ఏ దేవి సౌందర్యమాదిజుడైన ఆ అజునకే వర్ణింపనలవి కాదు. ఏ దేవి సత్కృపా వీక్షణలేశము నిఖిల సంపదలకు నిలయమౌనో. ఏ దేవి శ్రీరమ్య పాదాబ్జయుగళము దేవతాకోటి సంసేవితము. ఏ దేవి నామము ఎల్లవేళల ముక్తి పదవిని చేర్చు సోపానమౌనో. ఆ మహాలక్ష్మి లోక కళ్యాణమెంచి అట్టి వైకుంఠమే వీడి అవనిలోన అవతరించి రుక్మిణి అయి అఖిల సుగుణ రాశి అయి వాసిగాంచే మరాళగమనా. ఆ ఆ ఆ.
ఆ ఆంజనేయుని పుణ్యమున నేడు నీకీ మహద్భాగ్యము లభించినది. నీ పాపములకు నిష్కృతి కలిగినది. వెళ్ళు, ఆ శ్రీ వైష్ణవిని ఆశ్రయించు.
స్వామి!
సత్య, ఇంకను అహంభావమును వదలక ఆలసించినచో నీ నాథుడే నీకు దూరము కాగలడు.
స్వామి, అంత మాట అనకండి స్వామి.
నారాయణ.
అక్క.
అక్క, అక్క.
సత్య, ఏమిటమ్మా ఇదంతా?
చెప్పమందువా, ఇదంతయు నా స్వయంకృత అపరాధం. ఈనాటికి నాకు జ్ఞానోదయమైనది. అక్క, నీవు సాక్షాత్తు శ్రీ వైష్ణవి. నీవు క్షమించే వరకు.
సత్య, పిచ్చి తల్లి, అక్కా చెల్లెళ్ల మధ్య ఆప్యాయతలే కాని క్షమాపణలుండవమ్మా. ఎండ కన్నెరిగిన సుకుమారివి, ఈ దురవస్థకు ఎవరమ్మా కారకులు?
చెప్పమందువా, త్రేతాయుగము నాటి వానర వీరుడు
ఆంజనేయుడా? ఆ పరమ భాగవతోత్తముడు గంగిగోవు కన్నా సాధువు కదా.
ఎంత సాధువైనా సహజముగా వానరుడు. ఆ పైన స్వాతిసేమతో నేను వేసిన ఈ సీతావేషమునకు మహోగ్రుడై ద్వారకనే ధ్వంసము చేయుచున్నాడు.